అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం అతి ముఖ్యమైన టాపిక్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు సాధారణంగా మనకి మనం మేము మనం అందరూ కూడా మనం పెంపుడు జంతువులు అయినటువంటి ఆవులు, మేకలు, గొర్రెలు అనేది మామూలుగా సార సర్వసాధారణంగా రైతులు పెంచుకుంటూ ఉంటాం. వాటి కానీ ఏదైనా వ్యాధులు వస్తే చాలా బా మనం వాటి మీద మనం ఎక్కువ బాధపడతాం. అలాంటి పరిస్థితుల్లో ఒక వ్యాధి, అది ఏం వ్యాధి అంటే అవి పారుతూ ఉంటాయి, ఆవులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ. ఆ పారేటప్పుడు మనం ఏం చేస్తామంటే చాలా ఇబ్బంది పడతాం. మనకి అలాంటి పరిస్థితుల్లో ఆ గొర్రెలు, మేకలు, ఆవులు కానీ ఆహారం తీసుకోవు సరిగ్గా, ఎండకి సరిగ్గా తిరగలేవు. ఎందుకంటే ఈ వేసవి కాలంలో ఎక్కువగా మనుషులకే కాదు జంతువులు తట్టుకోవడం కూడా చాలా కష్టమే. ఈ వాతావరణ ప్రభావం అటువంటిది ఈ వేసవి కాలంలో. అలాంటి పరిస్థితులు అవి పారుతూ ఉంటాయి, మోషన్స్ ఎక్కువ అవుతూ ఉంటుంది ఆవులకు కానీ మేకలకు కానీ గొర్రెలు కానీ. అలాంటి వాటికి మనం ఈరోజు సింపుల్ అయిన వైద్యకం ఒకటి టిప్స్ ఒకటి చెప్తాను, వినండి. దీనిని బాగా పరిశీలించండి. దీనిని దీని పేరు వచ్చి గువ్వాకు. బాగా చూడండి, దీనికి ముళ్ళు గిల్లు ఏమీ ఉండదు, బాగా ఫ్రీగా ఉంటుంది. చెట్టుని బాగా పరిశీలించండి. ఇది గువ్వాకు. దీనిని ఆవులు కానీ మేకలు కానీ పారేటప్పుడు వీటి మానవారిగా అడవిక ప్రదేశంలో ఎక్కువగా దొరుకుతాయి. ఇవి తీసుకొని బాగా ఒక ఒక చెట్టును కొట్టుకున్నామంటే సరిపోతుంది. ఒక జంతువుకి బాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి మనం ఒక పాత్రలో వేసి బాగా వేడి చేయాలి. సాయంత్రంగా వేడి చేసి అట్నే పెట్టేయాలి. పెట్టేసి తెల్లారినాక ఆ పా దాన్ని తీసి దాంట్లో ఊరుతుంది అనమాట. ఇది ఒక నైట్ అంతా ఆ ఊరి నీళ్ళల్లో ఒక లీటర్ నీళ్ళు దాకా తీసుకొని మనం గొట్టం ద్వారాగా ఆవులకు కానీ పారేటువంటి ఆవులకు కానీ మేకలకు కానీ జంతువులకు కానీ పోసినట్టయితే ఆ వ్యాధి అనేది నివారణ కావడం అనేది జరుగుతుంది. దీని పేరే గువాకు. మనం పశువుల వైద్యశాలకు కూడా పోవాల్సిన అవసరం లేదు. చాలా టిప్స్ ఒక్కసారి పోస్తేనే నయం కావడం అనేది జరుగుతుంది. పారే ఆవులకు కానీ మేకలకు కానీ గొర్రెలకు కానీ చాలా ఉపయోగకరమైన మొక్క ఇది. దీని పేరు గువ్వాకు చెట్టు అనేసి అంటాం మేము మా మాతృభాషలో. బాగా పరిశీలించండి, ముళ్ళు అనేది ఉండదు దీంట్లో. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరం ఒకటి.